శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏంటంటే అండి, శ్రావణ మాసంలో పౌర్ణమి ముందే వచ్చే శుక్రవారం VaralakshmiVratam అంటారు. ఈ శుక్రవారం ఎనిమిదవ తారీఖు వచ్చింది VaralakshmiVratam. ఈ యొక్క వ్రతం ఎలా చేయాలి ఏమిటనేది మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఉదయాన్నే స్నానం చేసి, వీలైతే నదికి వెళ్ళి స్నానం చేయొచ్చు, లేదంటే మామూలుగా స్నానం చేసి శుచిగా అమ్మవారికి శుభ్రం పూజాగదిని శుభ్రం చేసుకుని, పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి, అమ్మవారి యొక్క ఫోటోకి అలంకరణ చేసుకుని, కలశ స్థాపన రెడీ చేసుకుని, తోరణాలు కట్టుకుని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ముందుగా గణపతి పూజ చేసి, తర్వాత కలశ స్థాపనకి పూజ చేసి, అలాగే తోరణాలకు పూజ చేసుకుని అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. చాలామందికి సందేహం ఏంటంటే అండి, కలశారాధనలో బియ్యం పొయ్యాలా నీళ్ళు పొయ్యాలా అని చాలామంది సందేహం వస్తుంది, అడగడం జరిగింది. కలశంలో కేవలం నీళ్ళే పొయ్యాలండి, లేదంటే గంగా జలాలు ఉంటే గంగాజలం పోయొచ్చు, లేదంటే నీళ్ళే పోయాలి. అందులో మామిడి కొమ్మ పెట్టాలి, కొబ్బరికాయ పెట్టాలి, అలాగే రవికులు కూడా చుట్టి పెట్టాలి, అలంకరణ చేయాలి, శుభ్రంగా పూజ చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనవి తామర పువ్వులండి, అలాగే మందార పువ్వులు. ఇలా ఆచరించడం వల్ల విశేషమైన ఫలితం
కలుగుతుంది.
ముఖ్యంగా వరలక్ష్మి అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ప్రీతికరమైన మాట అండి. అమ్మవారు ఈ తామర పువ్వులకు ప్రత్యేకత ఏంటంటే అండి, అమ్మవారు నివసించి ఉంటుందన్నమాట అండి. ఈ యొక్క తామర పుష్పాలతో చేయడం వల్ల విశేషమైన ఫలితం, అలాగే దారిద్ర్యం అది కూడా నివారణ అయిపోతుందండి. అలాగే అమ్మవారికి మందార పువ్వులతో కూడా చేయొచ్చండి. అలాగే సాయంత్రం దాకా ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకున్న తర్వాత సాయంత్రం చంద్రుడు దర్శనం చేసుకున్న తర్వాత ఆ యొక్క అమ్మవారి యొక్క వ్రతం సంపూర్ణం అవుతుందన్నమాట అండి. వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైన పాటించవలసిన నియమాలు ఏమిటంటే అండి, బ్రహ్మచర్య వ్రతము, అలాగే ఉపవాస దీక్ష, అలాగే కటిక నేల మీద పడుకోవాలి, ఎవరు ఆరోగ్య పరిస్థితిని వాళ్ళు ఆచరించాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, అలాగే శ్రీ సూక్త పారాయణ, అమ్మవారి VaralakshmiVratam నామం జపం చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుందండి. అలాగే పిల్లలు అది కూడా మంచి వృద్ధిలోకి వస్తారు. ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా అమ్మవారు కలగజేస్తుందండి. అందువలన ఈ యొక్క వ్రతం ఆచరించడం వలన విశేషమైన ఫలితం అమ్మవారు కలగజేస్తుంది. అమ్మవారు వరలక్ష్మి వ్రతానికి పూజా సామాగ్రి ఏమేమి కావాలంటే అండి, పసుపు, కుంకుమ, అగరబత్తులు, హారతి కర్పూరం, తమలపాకులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే విడి పువ్వులు, పూలదండలు, అలాగే తాంబూలాలకి తాంబూలాలు, అలాగే చ వక్కలు, చిల్లర పైసలు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం, అలాగే పిండి వంటలు అవి కూడా చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేషమైన తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టడం వల్ల విశేషమైన ఫలితం వస్తుందండి.